వైద్యుల కొవ్వొత్తుల ప్రదర్శన. కోలకత్తాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో పీజీ వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనకు నిరసనగా వైద్యులు గలమెత్తారు. Indian Medical Association, Telangana Teaching Doctors Association, Telangana Junior Doctor Association, KMC branch ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం ఎంజీఎం ఆసుపత్రి ఎదురుగా ఉన్న ఇండియన్ మెడికల్ హాల్ నుండి కాకతీయ వైద్య కళాశాల ప్రధాన గేటు వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత కేఎంసీ ప్రధాన గేటు వద్ద కొవ్వొత్తులతో నివాళులు అర్పించిన అనంతరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కాళీప్రసాదరావు మాట్లాడుతూ, కలకత్తా మెడికల్ కాలేజీలో పీజీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న తిలోత్తమ అనే విద్యార్థినిని హత్య చేసి అతి కిరాతకంగా హత్య చేసిన నిందితుడు సంజయ్ రాయ్ని తక్షణమే అరెస్టు చేయాలని కోరారు. అలాగే జిల్లా అధ్యక్షుడు doctor Anwar, Telangana junior doctor వైద్యుల సంఘం మాట్లాడుతూ, 24 గంటలలో నిందితులపై చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేఎంసీ వైద్యులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
No safety! No duty! No safety! No duty! Justice, justice! We want justice! We want justice! We want justice! Justice, justice!
డాక్టర్ల చూడాలి మెడికల్ ఐక్యత! డాక్టర్ల ఐక్యత! We want justice! We demand safety! We
west బెంగాల్లో జూనియర్ డాక్టర్స్పై జరిగిన అమానుషమైన చర్యపై యావత్ భారతదేశపు Indian Medical Association, Government Doctors Association, Junior Doctors Association ముక్తకంఠంగా ఖండిస్తూ, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సరియైన వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ, ఈరోజు ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చూసినా కూడా వసతులు లేకుండా జూనియర్ డాక్టర్స్ 36 గంటల నుంచి 40 గంటల వరకు పనిచేస్తున్నారు. మేము ఈ ఐఎంఏ తెలంగాణ కానీ, ఐఎంఏ నేషనల్ హెడ్ క్వార్టర్స్ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కోరేదంటే, మా జూనియర్ డాక్టర్స్కు మేము పేదలకు వైద్యం చేయాలంటే మీరు కనీసం వసతులు కల్పించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి పునరావృతం కావద్దంటే మీరు కనీస వసతులు కల్పించాలి. లేకుంటే మాత్రం ఇలాంటి మేము చర్యలు మీకు అగెనెస్ట్గా, గవర్నమెంట్కి అగెనెస్ట్గా మేము మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాను. Doctor Kaliprasadarao, President, IMA Telangana State.